Polipadyami అనేది కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి తిథిని పోలి పాడ్యమిగా జరుపుకుంటాం. ఈ రోజు నీటిలో దీపాలను వదులుతూ పోలి స్వర్గానికి వెళ్ళిన కథనైతే చెప్పుకోవాలి. ముందుగా అక్షింతలను తీసుకుని కథనైతే వినాలి. ఒక ఊరిలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారి అందరిలో చిన్న కోడలే పోలి. పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా చాలా భక్తి. ఆ అత్తగారు మాత్రం మహాగయ్యాలి. అత్త అహంకారంతో పోలిని పూజలు చేయనిచ్చేది కాదు. ఈ కార్తీక మాసంలో పోలిని తప్ప మిగతా కోడళ్ళందరినీ కూడా నదీ స్నానానికి తీసుకెళ్లి దీపాలు వెలిగించి పూజలు చేసేది. పోలి మాత్రం ఇంటిలో పనులన్నీ చేసుకుని పెరటిలో పత్తి చెట్టు నుంచి పత్తిని తీసుకుని కవ్వానికి ఉన్న వెన్నను తీసి పత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికంటా పడకుండా దానిపై బుట్ట బోర్లించేది. ఇలా నెల రోజులు గడిచింది. మార్గశిర శుద్ధ పాడ్యమి రోజును కూడా పోలీకి ఇంకా ఎక్కువ పనులు చెప్పి అత్తగారు మిగతా కోడల్ని తీసుకుని నదీ స్నానానికి వెళ్ళింది. కానీ పోలి మాత్రం అన్ని పనులను పూర్తి చేసుకుని కార్తీక దీపాన్ని రోజుల్లాగానే వెలిగించింది. పోలి భక్తికి మెచ్చిన భగవంతుడు పుష్పక విమానాన్ని పంపించాడు. అప్పుడే నదీ స్నానం ముగించుకుని అత్తగారు కోడళ్ళు వచ్చారు. వాళ్ళ కోసమే ఆ పుష్పక విమానం వచ్చిందని ఆనందపడ్డారు. కానీ వాళ్ళు పోలి కోసం వచ్చిందని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. పోలిని బొందితో స్వర్గానికి తీసుకువెళ్తారు. అందుకే ఈరోజు ఈ కథను చెప్పుకుని పోలిలాగా స్వర్గద్వార ప్రవేశం కావాలి అని భక్తులు ప్రార్థిస్తారు. ఈ కథ మనకేం చెప్తుంది అంటే, దైవం పట్ల శ్రద్ధాభక్తి ఉండాలి గాని ఈర్ష్య అసూయ ఉండకూడదని మనకి ఈ కథ చెప్తుంది.